హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. మార్చి నెల తులారాశి వారు ఈ రాశి ఫలితాలు. మార్చి నెలలో తులారాశి వారికి జరగబోయేది ఇదే. తులారాశి వారు ఎక్కడ ఉన్నా ఈ వీడియోని చూడండి. ఈ నెలలో మీకు జరిగే దానిని ఆ దేవుడు కూడా ఆపలేరు. మరి మార్చి నెలలో తులారాశి వారికి ఏం జరుగుతుంది? తులారాశి వారు ఈ నెల ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ pariharalu చేయాలో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే మార్చి నెలలో తులారాశి వారికి ఏం జరుగుతుందో తెలుసుకునే ముందు ఈ నెల గ్రహ సంచారం ఎలా ఉందో కూడా ఒక్కసారి చూద్దాం. గురువు వృషభ రాశిలో సంచారం చేస్తున్నాడు. కుజుడు మిథునంలో సంచారం చేస్తున్నాడు. కేతువు కన్యలో సంచారం చేస్తూ ఉన్నాడు. రవి గ్రహాలు మరియు శని గ్రహం కుంభంలో ఉన్నాయి. ఈ మార్చి నెల పద్నాలుగున రవి మీనంలోనికి ప్రవేశిస్తాడు. అదేవిధంగా బుధుడు కూడా మీనారాశిలోనికి వక్రించే సంచారం చేస్తాడు. బుధుడు మార్చి పదిహేనున మీనంలోనికి ప్రవేశిస్తాడు. బుధ వక్ర సంచారం ప్రారంభమవుతుంది. ఇంకా శుక్రుడు కూడా మీనంలోనే వక్రించే సంచారం చేయబోతున్నాడు. మరి ఈ నెల రెండవ తేదీన శుక్రుడు మీనారాశిలోనికి ప్రవేశించి వక్ర సంచారం చేస్తాడు. రాహువు ఆల్రెడీ మీనరాశిలోనే ఉన్నాడు. మొత్తం మీద ఈ నెల మీనరాశిలో నాలుగు గ్రహాలు ఉంటున్నాయి. అందులో రెండు గ్రహాలు వక్ర సంచారం చేస్తాయి. అయితే ఈ గ్రహాల సంచారం వల్ల ఈ రాశి వారికి ఈ నెల ఏం జరుగుతుంది, వీరు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలో వివరంగా తెలుసుకుందాం. చిత్తా నక్షత్రము మూడు నాలుగు పాదములు, స్వాతి నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదములు మరియు విశాఖ నక్షత్రము ఒకటి రెండు మూడు పాదములలో జన్మించిన వారు తులారాశికి చెందుతారు. తులారాశికి అధిపతి శుక్రుడు. తులారాశికి వారు మేలు చేసే వ్యక్తులను జీవితాంతం మర్చిపోకుండా గుర్తు పెట్టుకుంటారు. అలాగే జీవితాన్ని ఎప్పుడూ కూడా ఛాలెంజ్ లాగా తీసుకుంటూ ఉంటారు. అంటే పోటీతత్వం అనేది వీరిలో మనకు అధికంగా కనిపిస్తూ ఉంటుంది. ఎవరినైనా సాధించాలి అనుకుంటే దాన్ని సాధించేంత వరకు నిద్రపోరని మనస్తత్వం కూడా ఈ తులారాశి వారిలో అధికంగా కనిపిస్తూ ఉంటుంది. కార్యదర్శి కార్యదక్షత కూడా ఉంటుంది. మంచి చెడు ఆలోచన తర్వాతనే ఏ పనినైనా సరే వీరు మొదలు పెడతారు. అలాగే ప్రజాకర్షణ స్వభావాన్ని కలిగి ఉంటారు. ప్రజా అభిమానానికి సంబంధించినటువంటి విద్య, వృద్ధి, ఉద్యోగ, వ్యాపార చక్కగా రాణించగలుగుతూ ఉంటారు. వీరి యొక్క జీవితాన్ని గనక చూసుకుంటే ఒత్తిళ్ళు, సమస్యలు అలాగే ఉంటాయి. చెప్పుకోవాల్సిన విషయం అయితే తులారాశి వారికి మార్చి నెల అనేక మిశ్రమ ఫలితాలను, పరిణామాలను తీసుకురావచ్చు.
మిశ్రమ
ఈ నెలలో ఉద్యోగ, వ్యాపార ఆర్థిక పరిస్థితి, ఆరోగ్యం, ప్రేమ జీవితం, కుటుంబాన్ని అంచనాలలో కొన్ని కీలక మార్పులు ఎదురు కావచ్చు. పనితీరు, ఆలోచన అవసరం తగ్గించుకోవడం ద్వారా విజయాలను అందుకోవచ్చు. ఈ రాశి వారికి ఈ కెరియర్ పరంగా, ఉద్యోగం పరంగా ఎలా ఉంటుందో కూడా చూద్దాం. ఉద్యోగ వ్యాపార రంగంలో కొన్ని ఒడిదుడుకులు ఎదురైనా మీ ప్రతిభను నిరూపించుకునే సమయం, పనితీరు మంచి గుర్తింపును తెచ్చిపెట్టే అవకాశం ఉంది. ఉన్నత స్థాయి ఉద్యోగులు కీలక నిర్ణయాలు జాగ్రత్తగా తీసుకోవాలి. మార్చి మొదటి పక్షం ఉద్యోగ మార్పులు అనుకూలం. వ్యాపార పరంగా చూసుకున్నట్లయితే వ్యాపారవేత్తలు ఒత్తిడి పరిణామాలతో ముందుకు వెళ్తారు. మంచి ఫలితాలు పొందగలుగుతారు. ఈ రాశి వారికి ఈ నెల ఆర్థిక పరిస్థితి ఎలా ఉందో చూద్దాం. ఆర్థికంగా ఈ నెల మిశ్రమ ఫలితాలు ఇస్తుంది. అకస్మాత్తుగా ధనలాభం కొందరికి లభించవచ్చు. ఖర్చులను నియంత్రించుకోవడం ద్వారా ఆర్థిక స్థిరత్వాన్ని కొనుగోలు చేయవచ్చు. దీర్ఘకాలిక పెట్టుబడులను మంచి ఫలితాలను అందజేయగలుగుతారు. అప్పుడు ప చూసుకుంటే రెండోసారి ఆలోచనలు ఈ రాశి వారికి ఈ నెల కుటుంబ జీవితం మరియు ప్రేమ జీవితం ఎలా ఉంటుందో తెలుసుకుందాం. కుటుంబ ప్రేమ సంబంధాలలో కొన్ని ఒడిదుడుకులు ఎదురు కావచ్చు. కుటుంబ సభ్యులతో వాదనలు కూడా రాకుండా చూసుకోవాలి. దాంపత్య జీవితంలో పరిష్కారాన్ని, నమ్మకాన్ని పెంచుకోవాలంటే సంతానం వల్ల పెద్దగా ఇబ్బందులు ఉండవు. పిల్లలు చదువుల్లో మంచి స్థానాలు పొందుతారు. ప్రేమ సంబంధాలలో ఉన్నవారు ఒకరినొకరు అర్థం చేసుకోవడం ముఖ్యం. కొత్తగా ప్రేమలో పడేవారు మీ చికాకును ముందుకు వెళ్ళనిస్తూ ఈ రాశికి చెందిన విద్యార్థులు ఈ నెల ఎలా ఉంటుందో చూద్దాం. విద్యార్థులకు ఈ నెల అవకాశాలు సవాళ్లుగా రెండు ఉన్నాయి. కష్టపడి చదివితే మంచి ఫలితాలు సాధించగలుగుతారు. కొత్త విద్య అవకాశాలు, ఉన్నత విద్యకు మద్దతుగా కొన్ని అవకాశాలు రావచ్చు. చదువుపైన పూర్తి దృష్టి పెట్టడం మంచిది. తులారాశి వారు ఈ నెల మంచి ఫలితాలను పొందే అవకాశాలు ఉన్నప్పటికీ కూడా మీ కోపం, తొందరపాటుతనం వల్ల మీ నోరు జారి చిక్కుల్లో పడుతూ ఉంటారు. మీ ఉద్దేశం కోపం వల్ల పనులు ఆలస్యం అవుతూ ఉంటాయి. మీ ప్రియమైన వారితో కూడా కోపంగా ప్రవర్తించే అవకాశాలు కూడా ఉన్నాయి. ఈ నెల మీరు ఆనందంగా ఉన్న, కోపంగా ఉన్న నోరును అదుపులో ఉంచుకోవాలి. ఈ మాటల వల్ల మీ బంధువు మిత్రులు బాధపడుతూ ఉంటారు. ఇది మాట్లాడినా ఆలోచించి మాట్లాడాలి. ఈ నెల మీరు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. బంధుమిత్రులను కనిపించినప్పుడు జాగ్రత్తగా మాట్లాడి, అలాగే ఈ నెల మీ సోదరులతో కూడా గొడవలు జరిగిన అవకాశాలు కూడా ఉన్నాయి. మీరు వారికి చెప్పకుండా ఏ పని చేయకండి. మీ సోదరులతో గొడవలు పడడం వల్ల నష్టం జరుగుతుంది. మీ మధ్య గొడవల వల్ల రెండు కుటుంబాల వల్ల దెబ్బతింటూ దెబ్బతింటూ ఉంటుంది. ఇంకా ఈ నెల మీరు వాహనం నడిపేటప్పుడు కూడా జాగ్రత్త తీసుకోవాలి. శరీర గాయాలు అవుతాయి. వాహన ప్రమాణం మంచిది కాదు. మీ వాహనం నడిపినా తగిన జాగ్రత్తలు తీసుకోవాలి.
నష్టం జరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. వాహనాలు భారీ రిపేర్కు వస్తాయి. వాహనాన్ని జాగ్రత్తగా చూసుకోండి. డ్రైవింగ్ ఫీల్డ్లో ఉన్నవారు ఖచ్చితంగా ఈ నెల జాగ్రత్తగా ఉండాలి. అలాగే తులారాశికి చెందిన వారందరూ కూడా బయటకు వెళ్ళేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. మెట్లపై నుండి పడే అవకాశాలు కూడా ఉన్నాయి. పదునైన వస్తువులతో కూడా చాలా జాగ్రత్తగా ఉండండి. ఈ నెల మీకు కుటుంబ సౌఖ్యం కూడా తక్కువగానే ఉంటుంది. స్త్రీల వల్ల లాభాలు కలుగుతాయి. అంటే మీ ఇంట్లో ఉన్న స్త్రీల వల్ల మీకు పెద్దగా సమస్యలు ఉండవు. వారు అన్నీ మీకు వివిధ తోడుగా ఉంటారు. కానీ వీరి ఆరోగ్యం పైన కొంచెం శ్రద్ధ తీసుకోవాలి. భార్య, తల్లి, కూతురు వీరి ఆరోగ్యం పైన కొంచెం ప్రత్యేక శ్రద్ధ పెట్టాల్సి ఉంటుంది. ఈ రాశికి ఈ నెల ఆరోగ్య పరిస్థితి ఎలా ఉందో చూద్దాం. ఆరోగ్యపరంగా కొంత జాగ్రత్త అవసరం. మూడవ నడుము నొప్పులు ఎక్కువగా ఉండవచ్చు. ధ్యానం, యోగా చేయడం మంచిది. ఆరోగ్యపరమైన ఆహారపు అలవాట్లు పాటించాలి. నిద్రలేని సమస్యలను అధిగమించేందుకు విశ్రాంతి అవసరం. శనిగ్రహం కుంభంలో ఐదవ స్థానంలో ఉండటం వల్ల విద్యార్థులు, సృజనాత్మక రంగంలో ఉన్నవారికి మిశ్రమ ఫలితాలు ఉంటాయి. గురుగ్రహం వృషభ రాశిలో ఎనిమిదవ స్థానంలో ఉండటం వల్ల కొంత ఆర్థిక ఒత్తిడి ఎదురు కావచ్చు. రాహువు మీనరాశిలో ఆరవ స్థానంలో ఉండటం వలన పూజ ప్రభావం కావచ్చు. కేతువు కన్యా రాశిలో పన్నెండవ స్థానంలో ఉండడం వల్ల అవమాన ఖర్చులు, మానసిక ఒత్తిళ్లు పెరగవచ్చు. సూర్యుడు అండ్ బుధుడు కూడా ఉండడం వల్ల మీ ఆలోచనలు తీసుకురాకుండా అనే తులారాశి వారికి మిశ్రమ ఫలితాలుగా ఇస్తుంది. ఆర్థిక పరంగా కొన్ని ఒడిదుడుకులు ఎదురైనా సరే ప్రణాళికతో సమస్యలను అధిగమించవచ్చు. ఆరోగ్యపరంగా కొన్ని జాగ్రత్తలు అవసరం. కుటుంబ జీవితం కొంత దెబ్బతినేందుకు సూచించిన సహకారంగా పాటించడం వల్ల సమస్యలు అధిగమించవచ్చు. ఈ నెలలో క్రమశిక్షణ, ఆలోచనాత్మక నిర్ణయాలు ఉద్యోగపరంగా పాటిస్తే ఈ విషయాలను అదుపులో ఉంచుకొని తులారాశి వారు ఈ నెల కొన్ని పరిహారాలు తప్పనిసరిగా పాటించాలి. శుక్రవారం అమ్మవారి దేవాలయాలను దర్శించుకోవాలి. గోసేవ చేయాలి. శనివారం hanuman chalisa పఠించాలి. గుడిలో దాన ధర్మాలు చేయాలి. లక్ష్మీదేవి ఎర్ర గులాబీలతో పూజించండి. ప్రతిరోజు ఉదయం సాయంత్రం లలితా సహస్రనామం వినండి. ఈ పరిహారాలు చేయటం వలన తులారాశి వారికి ఈ నెల కుటుంబం బాగుంటుంది. మరియు తులారాశి వారికి చెందిన వారందరూ కూడా ఈ నెల ఈ పరిహారాలను చేసి శుభ ఫలితాలను పొందండి. ఇక ఈ నెల మీకు అనుకూలంగా ఉన్న తేదీలు రెండు, నాలుగు, పది, పన్నెండు, పద్దెనిమిది, ఇరవై రెండు, ఇరవై తొమ్మిది. ప్రతికూలమైన తేదీలు ఆరు, ఎనిమిది, ఇరవై, ఇరవై ఐదు, ఇరవై ఏడు. తులారాశి వారి మార్చి నెల రాశి ఫలితాలు. ఈ పేరులో ఉన్న స్త్రీలు తులారాశి వారికి అతిపెద్ద శత్రువుగా ఆమె మీ జీవితాన్ని పూర్తిగా నాశనం చేస్తుంది. ఎప్పుడైనా మీరు కాల్ మీ కలలో కూడా ఊహించినటువంటి మార్పులు అనేవి మీ జీవితంలో చూస్తారని చెప్పుకోవటంలో ఎటువంటి సందేహం లేదు. అన్ని విధాలుగా మీకు అదృష్టం బాగా కలిసి వస్తుంది. కాబట్టి మీరు ఈ వచ్చే అటువంటి అదృష్టాన్ని అస్సలు విడిచిపెట్టుకోకుండా వినియోగించుకోవాలి అంటే ఈ ఫలితం అనేది మీ యొక్క జీవితంలో వస్తున్నారు. అలాగే ముఖ్యంగా ఈ పేరులో గల స్త్రీలు తులారాశి వారికి అతిపెద్ద శత్రువుగా మారే వీరి జీవితాన్ని ఏ విధంగా నాశనం చేస్తారో, ఆమె నుంచి మీరు ఏ విధంగా బయటపడాలి అనే విషయాలతో పాటు పాటించవలసిన పరిహారాల గురించి కూడా ఇప్పుడు మనం ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. తులారాశి వారికి రాబోయే రోజులలో అంతా కూడా మంచి జరుగుతుందని చెప్పుకోవచ్చు. మీరు ఏదైతే కోరుకుంటూ ఉన్నారో ఇప్పుడు అది ఖచ్చితంగా జరిగే తీరుతుంది. మీరు కోరుకున్నటువంటి జీవితాన్ని మీరు ఇప్పుడు చూడబోతున్నారు. అయితే తులారాశి వారు మీ జీవితంలో ఇంతకు ముందుగానే ఇంకా ముందుగానే ఎస్ అనే పేరు గల స్త్రీలను పరిచయం అయితే వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. వేరే వారితో అతిగా స్నేహం చేయడం, అతిగా మాట్లాడడం అస్సలు మంచిది కాదు. ఈ ఒక్క విషయంలో మాత్రం మీరు చాలా జాగ్రత్తగా ఉంటే మిగతా విషయాలన్నీ కూడా మీకు మంచి జరుగుతుంది అని చెప్పుకోవచ్చు. తులారాశికి చెందిన ఆడవాళ్ళు మరియు మగవారు ఈ ఎస్ లెటర్ ఉన్న వారితో చాలా జాగ్రత్తగా ఉండాలి. వీరితో మీ రహస్యాలు చెప్పుకోకుండా ఉండండి. వీరి వల్ల ప్రస్తుతం మీకు సమస్యలు లేకపోయినా భవిష్యత్తులో సమస్యలు వచ్చే ప్రమాదం ఉంటుంది. కాబట్టి వీరికి వీలైనంత దూరంగా ఉండండి. ఈ ఎస్ లెటర్ వ్యక్తులతో స్నేహం అంత మంచిది కాదు. అదేవిధంగా ఇంకా శత్రుత్వం అంత మంచిది కాదు. మరి తులారాశి వారు ఈ ఎస్ లెటర్ వ్యక్తులు దూరంగా ఉండండి. తులారాశి వారు పార్వతీదేవి, లక్ష్మీదేవిని పూజించాలి. శుక్రవారం శివపార్వతుల దేవుడికి గుడికి వెళ్ళి శివపార్వతి విగ్రహాలకు అభిషేకం చేయండి. శివుడికి పార్వతితో పాటు గణేశుడిని ఆరాధించడం వల్ల మీకు గొప్ప విషయాలు, ఆనందము లభిస్తుంది. తులారాశి వారు శనివారం ఆంజనేయ స్వామి దేవాలయంలో దీపారా వెలిగించడం, ఇలా చేయడం వల్ల వ్యాపార అభివృద్ధి కొరత అనేది వ్యాపార అభివృద్ధి చెందుతుంది. అంతేకాదు ఈ రాశికి వారికి లలిత సహస్రనామం చదవడం అత్యంత ఫలితాలను ఇచ్చి అన్ని విధాలుగా కాలం కలిసి వస్తుందని మన జ్యోతిష్య శాస్త్రం చెప్తుంది. తులారాశి వారికి శుక్రగ్రహ ప్రభావం ఉండటం వల్ల శుక్రవారం అన్ని విధాలుగా కలిసి వస్తుందని జ్యోతిష్య శాస్త్రం చెప్పింది. తులారాశి వారికి ఈ శుక్రగ్రహ ప్రభావం ఉండటం వల్ల శుక్రవారం అన్ని విధాలుగా కలిసి వస్తుంది. శుక్రవారం ఏ ప్రా పని ప్రారంభించినా మంచి ఫలితాలను ఇస్తుంది. శుక్రవారం మరియు అమావాస్య రోజులలో శ్రీ మహాలక్ష్మి మంత్రాలను, సూత్రాలను పఠించాలి. మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.